WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము.
గురుగారు, ఈ నెల 25వ తారీఖు వరాహ జయంతి. మరి స్వామివారి అనుగ్రహం కలగాలంటే ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, అసలు ఆ జయంతి ప్రత్యేకత కూడా చెప్పండి గురుగారు.
స్వామివారి అనుగ్రహం కావాలంటే ఏం చేయాలని అందరూ చెప్తున్నారు.
చెప్పేది
జయంతిలో ఉన్న ఒక రహస్యం ఉంది. ఇది కూడా ఎందుకో పెద్ద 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 పండితులు ఉన్నారు, అది ఒక్కరైనా చెప్తారేమో అని చెప్పి 45 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను నేను.
మీరే ఎదురు చూస్తున్నారా?
చూస్తున్నాను. బాగా బాగా ఏమిటో తెలిసిన varaha swamy ఎందుకోసం వచ్చాడమ్మా?
అయితే చాలా ప్రత్యేకమైన రోజు.
హిరణ్యాక్షుడు భూమిని నీళ్లలో తొక్కేస్తే దాన్ని తీసుకురావడానికి అని చెప్పి ఆండాళ్ళు తల్లి గోదాదేవి ఓ పాశంలో ఉంటుంది. పాశి తూర్తు కిడంద పార్మగట్కు. ఏమయ్యా varaha swamy అయ్యావు కదా, నల్లటి పంది రూపం ధరించవచ్చు కదా, తెల్లటి పందిగా వచ్చేమిటయ్యా? అవునులే, మీ ఆవిడ కోసం అని చెప్పి బురద పట్టున్న భూమిలోకి వెళ్ళి మా ఆవిడ కోసం నేను కష్టపడ్డాను అని పబ్లిసిటీ కోసం అని చెప్పి తెల్లటి వరాహం వచ్చేట పాపం. ఒంటి మార్కలు అంటూ ఉంటాయి కదా, దాంట్లో జోక్గా చెప్పినాడు పాపం. శ్వేత వరాహంగా వచ్చాడు. మనం ఉన్న కల్పం కూడా శ్వేత వరాహ కల్పం. దీని వెనకాలన్న తెలిస్తే గుండె ఆగిపోతుంది మనకి. ఏమిటండి? కశ్యప ప్రజాపతి మహానుభావుడు, దితి మహాతల్లి. మరి రాక్షసులు పుట్టడం ఏమిటండి? దితి వచ్చి కశ్యపుణ్ణి సంతానం కోసం కోరింది. ఏ సమయంలో? సాయంకాల సమయంలో. సూర్యుడికి అస్తమిస్తాడు. అసుర సంధ్య వేళ అడిగింది ఆవిడ. ఆయన చెప్పాడు, సంధ్యావందనంలో ఉన్నాను నేను, ముహూర్తం విఘ్నమాచర, ఒక్క కాలం అది. ఆవిడ కామావేశురాలై ఆయన పట్టుకున్న కండువా పట్టుకు లాగిందిట. భాగవతంలో ఉంది. అప్పట్లో శరీర స్పర్శ లేకుండానే సంతానం కనేవారు వాళ్ళు, మహర్షులు వాళ్ళును. ఎప్పుడైతే లాగిందో ఆయన తేజస్సు లోపలికి వెళ్ళింది, గర్భవతి అయింది ఆవిడ. చెప్పాడు, ఇద్దరు రాక్షసులు పుట్టబోతున్నారు, ఎంచేత అసుర సంధ్య వేళ నువ్వు చెయ్యకూడని తప్పు చేశావు. పెద్దవాడు చిన్నవాడు, హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుడు అంటే బంగారం మీద కన్ను వేసేవాడు. తను ఆనందించడు, అనుభవిస్తాడు, పట్టుకెళ్ళిపోతాడు. అందుకనే భూమిని పట్టుకెళ్ళి నీళ్ళలో తొక్కాడు. వాడున్నాడు. రోటీ కపడా మకాన్ మూడు బంగారమే వాడికి. కసిప అంటే మంచము, కసిప అంటే తిండి, కసిప అంటే కట్టుకునే వస్త్రం, మూడు బంగారమే. అలా ఉన్నవాడు వాడు. ఇతన్ని చంపడం కోసమే భూమిని తీసుకురావడానికి వచ్చాడు, వరాహస్వామిగా వచ్చాడు. varaha swamy ఏం చేస్తాడు చూసినా వాసన ద్వారా గుర్తుపడుతుంది వరాహం. అంటే మనలో ఉండే వాసనలన్నీ తొలగిస్తాడు మహానుభావుడు. అది ఇప్పుడు ఇంకో ప్రమాదం కూడా జరిగిందమ్మా.
varaha swamy సౌందర్యం చూసి భూదేవతంది సంతానం కావాలందిట. వచ్చిన టైమే అసుర సంఖ్యవాడు వచ్చాడు. వాళ్ళిద్దరికీ పుట్టిన మహానుభావుడు ఎవరు తెలుసునా మీకు? నరకాసురుడు. ఆయనేమో మహానుభావుడా, వీడిది గొప్ప ఆవిడే. ఆ నరకాసురుడు కోరిక కోరాడు, స్వామి నువ్వు నన్ను చంపుదు కానీ ఒక్కటే కోరిక, నువ్వు అమ్మ కలిసి ఉండి నాతో యుద్ధానికి వచ్చినప్పుడే నేను చావాలి అన్నాడు. ఎక్కడి కృతయుగము, ఎక్కడి ద్వాపరయుగం, మధ్యలో ఎంతమంది రాష్ట్రం, కానీ వాడు నరకాసురుడు మాత్రం అప్పటికే ఉన్నాడు. అందుకనే భూదేవి అవతారమే సత్యభామ. అందుకనే సత్యకృష్ణుడు విడితేనే నరకాసురుడు జరిగింది. మీరు వరాహ జయంతి, దద్దోజనాలు, పులిహారలు, చక్రం ఇవి చేస్తుంటున్నారు తప్ప వాళ్ళు చెప్పిన సూత్రం పాటిస్తున్నారా? మర్యాదలు వదలకండి, ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతిలో జీవించండి. ఒక్కరోజుని పొరపాటుని మెట్టు దిగితే సమాజం నాశనం అయిపోతుంది, జాగ్రత్త. అందుకని వచ్చాడు varaha swamy. వచ్చినవాడు ఎలా వచ్చాడు? మొత్తం శరీరం అంతా కూడా వేదవాక్యాలే, వేదములే. అంచేత ఆయన యజ్ఞ varaha swamy. ఆ varaha swamy ని మనం సేవించినట్టయితే మనకి సర్వ సంపదలు కలుగుతాయి. అంతేకాదు, varaha swamy ని సేవించుకుని రోజు పూజ చేసినట్టయితే శనగలు నైవేద్యం పెట్టాలి. పెట్టినట్టయితే మనకి ఆస్తిపాస్తుల వ్యవహారం కానీ, పొలాలు కానీ, రియల్ ఎస్టేట్లు కానీ, ఇలాంటి వాటన్నిటికీ కూడా మనకి క్షేమం కలుగుతుంది. అందుకనే నమో భగవతే కారణ వారాహ రూపిణి. ఎలాగా జగదుత్పత్తి స్థితి హేతవే స్వామి. ఇలాంటి మంత్రాలు ఒక 20 దాకా ఉన్నాయి. చేత ఆదివరాహ స్వామిని మనం సేవించినట్టయితే అది జరుగుతుంది. సింహాచలం మీద ఉన్న ఒక చమత్కారం చెప్పి ఆపేస్తాను. గవర్నమెంట్ వాళ్ళు మాతా శిశు కేంద్రాల్ని పెడుతుంటూ ఉంటారు తల్లి పిల్లల కోసం. సింహాచలం అలాంటిదిటే. ఎందుకో తెలుసా? మాత భూమి, భూమిని ఉద్ధరించడానికి varaha swamy గా వచ్చాడు. శిశువు ప్రహ్లాదుడు, ఆయన నరసింహుడిగా వచ్చాడు. అంచేత నరసింహుడు ఉన్నాడు, varaha swamy ఉన్నాడు. అంచేత మాతా శిశు కేంద్రం ఉన్నాడు ఒక పెద్ద ఆయన. అలా అంటే స్వామి అవతారము లోపల దివ్యము లక్షణం చూసుకోండి, అభ్యంతరం లేదు. ఆ వెనకాల ఉండే రహస్యం తెలిసినప్పుడు మనకి సాంప్రదాయాలు వీటి మీద గౌరవం పెరుగుతుంది. అందుకని నమో భగవతే భూవరాహాయ, చాలా తేలిక పద్ధతి ఇది.
అవును గురుగారు.
నమో భగవతే భూవరాహాయ. వరాహంలో ఇంకో విశేషం ఉంది, అది ఎంత తిన్నా అంతా కూడా అరిగించుకోగలది. వర ఆహ, ఆహ అంటే ఆహారము, వర ఎక్కువగా తినగలిగేది అని చెప్పి ఇది ఋగ్వేదంలో. ఇలాంటి మంత్రాలు చాలా ఉన్నాయి. ఇది varaha swamy జయంతిలో ఉండే విశేషము. అంతేకాదు, varaha swamy అమాయకుడు. మనం వచ్చి ఇంటి యజమాని బెల్లగొట్టి మీ ఇంట్లోనూ పలానావాడు అద్దెకున్నాడా అని అడుగుతా అంట. తిరుపతి వెళ్ళి మనం అదే చేస్తుంటాం.
అసలు క్షేత్రం ఎవరిదండి? వరాహస్వామిది.
వరాహ.
మొదట ఆయన దండం పెట్టి వెంకటేశ్వరుడు ఎక్కడ ఉన్నాడా? వెంకటేశ్వర అంటే ఇంటి యజమాని ఏమో గట్టు మీద ఉన్నాడు పాపం. ఇంట్లో అద్దెకున్నాయని మాత్రం చుట్టుపక్కల 7 కొండలు ఆక్రమించాడు పెద్ద మనిషి. ఎంత తెలివితేటలు అంటే సరదాగా చెప్తున్నా ఈ మాట.
venkateswara swamy. అవును.
అంచేత వరాహస్వామిని సేవించినట్టయితే మన వస్తువు మనకి దొరుకుతుంది, మనకి సంపద మనకి లభిస్తుంది. ఇది దాంట్లో ఉన్న విశేషం.
సరే గురు.